హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఏదైనా స్వీట్ తినాలనిపించినా దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా semiya payasam ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఈ payasam అనేది చాలామందికి చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. అలా కాకుండా ఎంతసేపు అయినా payasam అనేది గట్టి పడకుండా చూస్తున్నారు కదా, ఇలానే ఉండాలి అంటే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. ఈసారి తప్పకుండా మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్తో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఈ కప్పుతో నాలుగు కప్పుల పాలు వేసుకుంటున్నాను. పచ్చి పాలండి, దాదాపుగా నాలుగు కప్పులు అంటే హాఫ్ లీటర్ అవుతాయి. ఇలా నాలుగు కప్పుల పాలు వేసుకున్నాక రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా మనం payasam లో పచ్చి పాలు అలాగే చల్లని పాలు అస్సలు వేయొద్దండి. వేడిగా ఉండాలి, వేడి చేసుకున్న పాలను మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ అటువైపు పాలు మరుగుతూ ఉంటాయి. ఇంకొక స్టవ్ పైన payasam కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టీ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ payasam కి నెయ్యి డ్రై ఫ్రూట్స్ కోసం ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే ఈ నెయ్యి పూర్తిగా కరిగాక నేను ఇక్కడ ఒక అరకప్పు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. వీటిలో డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. నేను ఇక్కడ బాదం, కాజు, అలాగే కిస్మిస్ తీసుకున్నాను, కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అసలు పెంచొద్దండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యిలోంచి డ్రై ఫ్రూట్స్ని మాత్రమే ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా మంచి కలర్లోకి రావాలండి, గోల్డెన్ కలర్లోకి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ మనం ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు semiya వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఉంది కాబట్టి నేను వేసేసుకున్నానండి. ఒకవేళ మీకు గనక నెయ్యి తక్కువ వేసుకొని లేదనుకోండి, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు వేసారంటే కరెక్ట్గా సరిపోతుంది నేను చూపించిన మెజర్మెంట్కి అయితే. ఈ semiya ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చాక ఇప్పుడు మనము స్టవ్ పైన కూడా పాలు పెట్టుకున్నాం కదా, ఆ పాలు కూడా ఒక పొంగు వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాలను దాంట్లోకి వేసేసుకోవాలి. semiya లోకి కొంచెం నెమ్మదిగా వేసుకోవాలండి, వేడిగా ఉన్నాయి కాబట్టి పొంగుతుంది, ఇలా పైకి వస్తుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా వేసేసుకొని ఇప్పుడు semiya పాలు మొత్తం కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే గనక వాటర్ని తగ్గించి వేసుకోండి. ఒక కప్పు పాలనన్నా వాటర్నన్నా తగ్గించుకోండి. లేదు ఓన్లీ పంచదార మాత్రమే వేసుకుంటామంటే మాత్రం ఇలా ఆరు కప్పులు వేసుకోవాలన్నమాట. నాలుగు కప్పులు పాలు, రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. semiya ను ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ అంతా లో ఫ్లేమ్లో చేసుకొని తర్వాత పాలు పోసాక మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు semiya అనేది కుక్ అయిపోయింది. మరీ మెత్తగా అవ్వద్దండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మనం ఇలా విరగొట్టగానే రెండు భాగాలు అయితే సరిపోతుంది. semiya ఉడికింది కదా, ఇప్పుడు పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఎక్కువ వేయొద్దండి, పావు కప్పు సరిపోతుంది. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ పంచదార అంతా కరిగే వరకు ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కరిగించుకోవాలి. పంచదార మొత్తాన్ని కరిగించుకున్నాక ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకుంటే నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు semiya కుక్ అయింది కాబట్టి జస్ట్ పంచదార కరిగే వరకు ఉడికించుకున్నాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ చిక్కబడి దగ్గర పడే వరకు ఉడికించామనుకోండి చల్లారాక పూర్తిగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మీరు ఒక రెండు గంటల తర్వాత అయినా semiya కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకునే ఈ payasam ని డెఫినెట్గా ఈసారి నేను చూపించిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఇలా వచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.